అప్పట్లో చిరంజీవి చెన్నైలోని విజయ రాఘవాచారి రోడ్లో ఉండేవారు. తర్వాత అవకాశాలు బాగా రావడంతో ఆయన పెద్ద హీరో అయ్యాక టీ నగర్లో పోరూర్ సోమసుందరం స్ట్రీట్లో సొంత ఇల్లు కట్టుకొని భార్య, తమ్ముళ్ళు నాగబాబు, కళ్యాణ్ బాబులతో ఉండేవారు. ఒకరోజు కోడంబాకంలోని ఒక గెస్ట్ హౌస్లో షూటింగ్ చేస్తున్నారు చిరంజీవి. కోడంబాకం ఏరియా అప్పట్లో రౌడీలకు చాలా ఫేమస్. పెద్ద పెద్ద రౌడీ షీటర్లు ఆ ఏరియాలో తిరుగుతూ ఉండేవారు. సరిగ్గా అప్పుడే డైరెక్టర్ కోడి రామకృష్ణ కొన్ని షాట్లు ఆ గెస్ట్ హౌస్ బయట తీయడానికి ప్లాన్ చేశారు. షూటింగ్ జరుగుతోంది. అప్పుడే అక్కడికి వచ్చిన కొందరు పేరు మోసిన రౌడీలు చిరంజీవిని ఏ గోల్టీ హీరో అంటూ ఎగతాళి చేయడం మొదలుపెట్టారు. తమిళ వాళ్ళు తెలుగు వాళ్ళను గోల్టీ అంటూ అవమానించడం చెన్నైలో ఇప్పుడు కూడా ఉంది. వాళ్ళ మాటలు పట్టించుకోకుండా చిరంజీవి ప్రశాంతంగా షూటింగ్ చేసుకుంటున్నారు. లంచ్ సమయానికి రౌడీలు హద్దు అదుపు లేకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ అటు చిరంజీవిని ఇటు యూనిట్ సభ్యులకును చాలా ఇబ్బంది పెట్టారు. లంచ్ బ్రేక్లో టీ నగర్ ఇంటికి వచ్చారు చిరంజీవి. ఆయనతో పాటు వచ్చిన డ్రైవర్స్, మనం పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి సార్, లేకపోతే వాళ్ళు ఇంకా ఓవర్ చేస్తారు సార్ అని చిరంజీవితో అన్నాడు. ఎప్పుడూ కామ్గా ఉండే చిరంజీవి ఇంకో రెండు గంటలే కదా షూటింగ్, ఓపిక పడితే అయిపోతుంది అని డ్రైవర్కి సర్ది చెప్పారు. సీన్ కట్ చేస్తే చిరంజీవి మళ్ళీ కోడంబాకం గెస్ట్ హౌస్కి వచ్చారు. సెట్లో డైరెక్టర్, హీరోయిన్ తప్ప యూనిట్ సభ్యులు సగం మంది కోడంబాకం బస్తీలోకి వెళ్లారని న్యూస్. మెగాస్టార్ విషయం ఆరా తీయగా తనకు డ్రైవర్కు మధ్య జరిగిన సంభాషణ కళ్యాణ్ బాబు విన్నాడంట. నేరుగా షూటింగ్ స్పాట్కు వచ్చి అక్కడ తిష్ట వేసిన రౌడీలకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోమన్నాడంట కళ్యాణ్ బాబు. వాళ్ళు వినలేదు. మాటా మాటా పెరగడంతో కళ్యాణ్ బాబుకి కరాటాలో బ్యాక్ బెల్ట్ ఉందన్న సంగతి తెలియని రౌడీ కుట్టుస్వామి అతని షర్ట్ పట్టుకున్నాడు. అంతే, కళ్యాణ్కు తిక్కరేగింది. అతను కొట్టిన దెబ్బలు చూసి భయపడి పారిపోయారు తక్కిన రౌడీలు. చేతికి చిక్కిన కుప్పుస్వామి మాత్రం కళ్యాణ్ బాబు చేతిలో పచ్చడి పచ్చడి అయిపోయి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. హాస్పిటల్కి వచ్చి కుప్పుస్వామిని పరామర్శించిన చిరంజీవి తమ్ముడిని మాత్రం బాగా తిట్టారు. కరాటే వచ్చు కదా అని ఎవరినైనా ఇలా కొడతారా, పాపం ఎలా గాయాలయ్యాయో చూడు అని అన్న అన్నయ్య మాటలకు మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు కళ్యాణ్ బాబు. తర్వాత రోజు ఎవరికీ చెప్పకుండా హాస్పిటల్కి వచ్చి కుప్పుస్వామికి సారీ చెప్పి అతని హాస్పిటల్ ఖర్చులంతా వదిన సురేఖ సహాయంతో తీర్చాడు కళ్యాణ్. అందుకే ఇప్పుడు కూడా పవన్ చెన్నైలో కోడంబాకం వైపు వెళ్తే కుప్పుస్వామిని పిలిపించుకుని అతని బాగోతాలు అడిగి తెలుసుకుంటారు. అవసరమైతే ధన సహాయం కూడా చేస్తారు. అది అతనికి తన అన్నయ్య మీదున్న ప్రేమ, అతనిలో ఉన్న మానవత్వం.